హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికి లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే వివేక్తో అంటుంది జాను, అసలు మా తాతయ్య చనిపోయినప్పుడు అసలైన ఇబ్బంది మొదలైంది. కానీ మా అక్క అమ్మలాగా మారి ఇక చాలా ధైర్యం చెప్పింది. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి మా అక్క ఇచ్చే ధైర్యాన్ని నేను ఇక ఆ ధైర్యంతో ముందడుగు వేశాను. కానీ అసలు అక్కలేని జీవితాన్ని అసలు ఊహించుకోలేకపోతున్నాను. మా అక్క ఎప్పుడైతే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిందో ఇక నాకు చుట్టూ ఉన్న ప్రపంచం అంటే ఒకలాంటి భయం మొదలైంది. మా అక్క లేకపోయేసరికి నేను అనాథనైపోయాను. ఇక మా అక్క లేని జీవితాన్ని నేను అసలు ఊహించుకోలేకపోతున్నాను వివేక్ అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట వివేక్ దగ్గర. ఇదంతా వింటూ ఉంటుందిగా లక్ష్మి. ఇక లక్ష్మి కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత జాను అంటుంది, నువ్వు నిన్ను చూస్తూ ఉంటే ప్రేమ ప్రేమ అని చెప్పి వెంట పడతావే కానీ పెళ్ళి మాత్రం చేసుకోవు. ఇటు చూస్తే మా అక్క దూరం అయిపోయింది నాకు. ఇక నేను ఒంటరి దానం అయిపోయి నా మనసులో నేను ఎంత కుమిలిపోతున్నానో, ఎంత బాధపడుతున్నానో, నా బాధతో ఎవరికి చెప్పుకోలేక ఎంత నరకయాతన పడుతున్నానో నాకు మాత్రమే తెలుసు వివేక్ అని చెప్పి బాధపడుతూ ఉంటుంది జాను. అసలు మా అక్క గుర్తొచ్చినప్పుడల్లా నేను ఎంత నరకయాతన అనుభవిస్తున్నానో నాకు మాత్రమే తెలుసు వివేక్. నా మనసు, నా బాధ నేను ఎవరికి చెప్పుకోవాలి? కనీసం నీ గుండెల మీద వాలి నా బాధ చెప్పుకుందామన్నా కూడా నాకు అదృష్టం లేకుండా పోయింది కదా వివేక్ అని చెప్పి జాను బాధపడుతూ ఉంటే ఇక వివేక్ అంటాడు, నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను జాను, కానీ మా ఇంట్లో పరిస్థితుల వల్ల నేను నిన్ను పెళ్లి చేసుకోలేకపోతున్నాను. నేనున్నా అనే ధైర్యం నీకు ఇవ్వాలని ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉంటాను. ఇంట్లో పరిస్థితులు సహకరించట్లేదు. అసలు లక్ష్మీ వదినే బతికే ఉండే ఉంటే కానీ ఖచ్చితంగా కూడా మన ఇద్దరికి ఈ పాటికి పెళ్లి చేసేసే ఉండేది అని చెప్పి చెప్తూ ఉంటాడు జానుతోని వివేక్. వదిన పోవడంతోనే ఆ ఇంట్లో వెలుగుపోయింది. మనం ఈ పాటికి మా వదిన ఉండుంటే మన ఇద్దరం హ్యాపీగా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండేవాళ్ళం అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను, ఏదేమైనా ఇప్పుడు జరిగింది మనం ఏం మార్చలేం కదా, సరే నా క్లాసెస్ ఉన్నాయి నేను వెళ్తాను అని చెప్పి జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత వివేక్ కూడా వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక అర్జున్ వాళ్ళ అమ్మని చూపిస్తారనమాట. ఏదో బుక్ చదువుతూ కూర్చుంటే అప్పుడు చలమయ్య వచ్చి, అమ్మ పదే పదే ఈ మాట చెప్తున్నానని ఏమనుకోకండి, ఒక్కోసారి మనం ఆలస్యం చేసే కొద్దీ మనకే నష్టం అమ్మ. అంటే అర్జున్ బాబుని అలాగే లక్ష్మి అమ్మని వాళ్ళ మనసులో ఉన్న మాటని అడగాల్సిన సమయం వచ్చేసింది అనిపిస్తుంది, మీరు ఆలస్యం చేయకండి అని చెప్పి అనగానే అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ అంటే అది కాదు చలమయ్య, ఇంకొంచెం సమయం తీసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది, అందుకే అడగలేకపోతున్నాను అనగానే లేదమ్మా అడగాలి, లేదంటే మళ్ళీ చేజారిపోవచ్చు అని చెప్పి చలమయ్య చెప్తూ ఉంటాడు. ఇప్పుడు చలమయ్య అంటాడు, అమ్మ 5 సంవత్సరాలు గడిచిపోయాయమ్మా, ఇలా ఎదురు చూస్తూ ఉంటే ఇంకొక 5 సంవత్సరాలు అయిపోతాయమ్మా, వాళ్ళ వయసు పోతుంది, ఎందుకమ్మా అడగండమ్మా, ఈరోజే ఈ పరిష్కారం ఏదో ఒకటి చూడండమ్మా అని చెప్పి చలమయ్య అంటూ ఉంటే సరే వాళ్ళు రాగానే అడిగి చూస్తాను అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది. ఇక అదే టైంకి లక్ష్మి అలాగే అర్జున్ ఇంటికి వస్తారనమాట. ఇక లక్ష్మి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళి ఇక డోర్ దగ్గరకు వేసేస్తుందనమాట. ఇక అర్జున్ వాళ్ళ అమ్మ గమనించి, అదేంటి లక్ష్మి ఏదో ఏడుస్తున్నట్టు అనిపించింది, బాధపడుతూ వెళ్ళినట్టు అనిపించింది, ఏమైంది అని చెప్పి లక్ష్మి గురించి అడుగుతుందనమాట అర్జున్ని. అప్పుడు అర్జున్ చెప్తాడు, స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి కూడా లక్ష్మి ఇలాగే అనిపించింది, అక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు లక్ష్మికి కల్పించినట్టున్నారు, అసలు ఈ ఊర్లో లక్ష్మికి తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారమ్మా, అయితే అడుగుదామంటే తన్ని బాధ పెట్టినట్టు అవుతుందేమో, గతం గురించి అడిగినట్టు అవుతుందేమో అని చెప్పి అడగలేకపోతున్నానమ్మా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే కానీ ఏం చేస్తాము అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది. కానీ ఇప్పుడు నేను టెండర్కి వెళ్ళాలమ్మా, లక్ష్మి పరిస్థితి చూస్తే ఇలా ఉంది, ఏం చేయాలి అనగానే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది, సరే నువ్వు టెండర్కి వెళ్ళు, నేను లక్ష్మిని గతం గురించి ఏం అడగను కానీ ఓదారుస్తాను అని చెప్పి చెప్తుందన్నమాట అర్జున్ వాళ్ళమ్మ. తర్వాత చలమయ్య అంటాడు, బాబుగారు అమ్మగారు మీతోని ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలనుకుంటున్నారు అనగానే ఇకప్పుడు అర్జున్ వాళ్ళమ్మ ఏది ఎప్పుడు అడగాలో నాకు బాగా తెలుసు చలమయ్య, నువ్వు ఆగు అని చెప్పి నువ్వు టెండర్కి వెళ్ళు అని చెప్పి అర్జున్ని పంపించేస్తుంది అర్జున్ వాళ్ళమ్మ. మరోపక్క రూమ్లోకి వెళ్ళిన లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అసలు తప్పంతా నాదే జాను, నేను వెళ్ళిపోయాక ఖచ్చితంగా వివేక్ నిన్ను చేరదీసుంటాడు అని చెప్పి ఆశించాను, కానీ మీ ఇద్దరు పెళ్ళైపోయి ఉంటుందని నేను ఎంతో అనుకున్నాను, కానీ ఇలాగ ఒంటరి దానిలాగా మిగిలిపోతావని అస్సలు ఊహించలేదు. తప్పంతా నాదే జాను, అసలు నేనున్నప్పుడే మీ ఇద్దరికి పెళ్లి చేయాల్సింది. నా చుట్టూ ఉన్న పరిస్థితులకి నేను భయపడిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. నా కుటుంబాన్ని, అత్తయ్యని, నందన్ కుటుంబాన్ని కాపాడుతున్నాను అనుకున్నాను, కానీ నీ జీవితాన్ని అన్యాయం చేస్తున్నాను అని చెప్పి అస్సలు అనుకోలేదు జాను. నీ బాధ్యత నేను తీసుకోవాల్సింది, చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మరోపక్క జయదేవ్ న్యూస్ పేపర్ చదువుతూ ఉంటే అప్పుడు అక్కడికి వస్తుందన్నమాట అరవింద. ఏమండి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి అనగానే ఏంటి ఏం చెప్పాలి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, నేను స్కూల్లో ఆ పిల్లాన్ని కలిశానండి అనగానే ఎవరు ఏ పిల్లాడు అనగానే అదే నైట్ మీకు ఐస్ క్రీమ్ బండి దగ్గర లక్కీకి ఫ్రెండ్ అయ్యాడే, పొద్దున జాగింగ్లో మన మిత్రకి ఎనిమి అయ్యాడే, వాడిని స్కూల్లో కలిశాను అనగానే స్కూల్లోనా అనగానే అవును ఇవాళ అడ్మిషన్ తీసుకున్నాడు అనగానే ఆ నైట్ చెప్పాడులే అని చెప్పి జయదేవ్ అంటాడు. అసలు ఆ అబ్బాయి గురించి ఎంత చెప్పినా తక్కువే అండి, మీరు ఆ అబ్బాయి విషయంలో ఒకటి గమనించారా అని చెప్పి అరవింద అంటూ ఉంటే చాలా చురుగ్గా పిల్లోడు, అసలు ఏదైనా కూడా ఈజీగా చాలా ఆత్మాభిమానం ఉన్న పిల్లోళ్ళ కూడా అనిపించాడు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అబ్బా మీరు అదొక్కటే గమనించారా, అసలు ఆ పిల్లోని చూస్తూ ఉంటే నాకు ఎందుకు వచ్చినప్పుడు ముద్దు ముద్దు మాటలు మన మిత్ర మాట్లాడినట్టు అసలు మిత్రనే చూస్తున్నట్టుగా అనిపించిందండి, మీరు సరిగ్గా గమనించలేదనుకుంటా ఆ బాబుని మిత్రని చూసినట్టే అనిపించిందండి, మీరు వాడి మాటలు వింటూ వాడిని గమనించలేదనుకుంటా అని చెప్పి అరవింద అంటూ ఉంటే అవునా ఈసారి గమనిస్తాలే అని చెప్పి జయదేవ్ అంటారు. ఇక అరవింద అంటుంది అసలు ఆ పిల్లోడి గురించి ఎంత చెప్పినా తక్కువే అండి, ఆ ముద్దు వినయం అసలు అదంతా చాలా చిన్న వయసులోనే ఎంత బాగా నేర్చుకున్నాడు ఆ పిల్లోడు అని చెప్పి అంటూ ఉంటుంది అరవింద. అసలు మన లక్ష్మీ మిత్ర కలిసి ఉంటే అలాంటి బాబు అలాంటి మనవడు మనకు కూడా ఉండేవాడు కదండి అని చెప్పి అరవింద చెప్తూ ఉంటుంది జయదేవ్కి. అసలు ఒక్క నిమిషం ఆ పిల్లోడిని నాకుతో పాటు తెచ్చుకోవాలనిపించిందండి అని చెప్పి అరవింద అంటూ ఉంటే అబ్బో నిన్నటిదాకా మనవరాలు మనవరాలు అని చెప్పి మనవరాల మీద ప్రేమ ఒలకపోసి ఇప్పుడేంటి ఆ బాబు మీద అంత ప్రేమ చూపిస్తున్నావు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే నా మనవరాల మీద ప్రేమ ఉన్నంత మాత్రాన ఇంకెవరి మీద ప్రేమ చూపించకూడదా ఏంటి అని చెప్పి అరవింద అంటుంది. వాడు కూడా నా మనవడు లాంటి వాడు కదా అనగానే అవునవును అని చెప్పి జయదేవ్ అంటాడు. ఆ తర్వాత అరవింద ఇంతకీ మిత్ర ఎక్కడా కనిపించట్లేదు అనగానే ఇవాళ టెండర్ ఉందిగా అక్కడికి వెళ్ళాడు అనగానే ఓ అవునా అని చెప్పి అరవింద అంటుంది. ఒకప్పుడు నాకు అర్జున్ తండ్రికి పోటీ ఉండేది, ఇప్పుడు మిత్రకి అర్జున్కి పోటీ ఉంది, ఇప్పుడు ఈ పోటీ ఎక్కడికి దారితీస్తుందో చూడాలి అని చెప్పి అంటారు జయదేవ్.
మరోపక్క టెండర్ కోసం అని చెప్పి అర్జున్ వెళ్ళి కూర్చుంటాడనమాట. ఇక ఆ తర్వాత మిత్ర కూడా వచ్చి కూర్చుంటాడు. ఇక అర్జున్ విష్ చేద్దామని చెప్పి సెకండ్ ఇవ్వబోతూ ఉంటే ఇక మిత్ర కాలు మీద కాలు వేసుకుంటాడనమాట. వీడికి బాగా పొగరు ఎక్కువైపోయింది అని చెప్పి అర్జున్ మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత ఇక అక్కడ యాంకర్ మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్, ఇక ఎవరి టైం వేస్ట్ చేయకూడదు కాబట్టి ఇక చెప్తాను. ఇక టెండర్ మెయిన్గా ఇద్దరికైతే బాగా సెలెక్ట్ అయిందండి. First Lucky group of industries అలాగే అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఇద్దరికి ఇవ్వలేం కాబట్టి ఒకరి పేరు చెప్తాను అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అది ఎవరంటే లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మిత్ర గారికి వచ్చింది ప్రాజెక్ట్ అని చెప్పి అనగానే ఇక మిత్ర అర్జున్తో ఇలా అంటాడు, ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళిపో, ఈ వైజాగ్ మొత్తం నాదే సామ్రాజ్యం అని చెప్పి ఇక సర్దుకొని లగేజ్ అని చెప్పి అర్జున్కి చెప్తాడనమాట మిత్ర. మరోపక్క స్కూల్లో ఇద్దరు పిల్లలు లంచ్ టైం అని చెప్పి ఇక లక్కీ కూర్చొని తింటూ ఉంటే నీకోసం వెయిట్ చేస్తున్న ఫ్రెండ్ రా అని చెప్పి జున్నుని పిలుస్తుంది. ఇద్దరు కలిసి షేర్ చేసుకొని తిందామా అని చెప్పి ఈరోజు మీ ఇంట్లో ఏం వంటలు అని చెప్పి ఇద్దరు అడుగుతారనమాట. సరే ఇద్దరు షేర్ చేసుకొని తిందాము అని చెప్పి ఇక జున్ను వాళ్ళ వంటలన్నీ ఇక కొంచెం కొంచెంగా లక్కీగా వడ్డిస్తాడనమాట. ఇక లక్కీ కూడా పెడుతుంది. వావ్, మీ ఇంట్లో వంటలు ఎంత టేస్టీగా ఉన్నాయో, చాలా సూపర్గా ఉన్నాయి అని చెప్పి లక్కీ మెచ్చుకుంటూ ఉంటే ఇక అప్పుడు జున్ను అంటాడు, మా అమ్మ వంటలు చాలా బాగా చేస్తుంది, పక్కింటి వాళ్ళు కూడా తొంగి చూస్తారు, అంత బాగా చేస్తుంది అని చెప్పి జున్ను చెప్తూ ఉంటే అవునా అని చెప్పి అంటుంది లక్కీ. నిజంగా నువ్వు చాలా లక్కీ, నిజంగా మీ మమ్మీ భలే టేస్టీగా చేస్తున్నారు అని చెప్పి లక్కీ అంటుంది. ఆ తర్వాత జున్ను అంటాడు, అవును మరి మీ ఇంట్లో ఎవరు చేస్తారు వంట అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, ఆ దేవయాని వంట చేయదు, ఇక ఆ మనీషానా కిచెన్ ఎక్కడుందో కూడా తెలీదు, ఇక మా నాన్నమ్మ వంట చేస్తా అంటుంది కానీ మా నాన్న అస్సలు చేయనివ్వడనమాట, అలసిపోతుంది మా నాన్నమ్మ అని చెప్పి. సో ఇక పని వాళ్ళే చేస్తారు, పని వాళ్ళు ఎలా చేసినా ఇగో నేను తినాల్సి వస్తుంది, ఏదైనా మీ ఇంట్లో వంటలు మాత్రం సూపర్గా ఉన్నాయి అని చెప్పి లక్కీ మెచ్చుకుంటుంది. అమ్మని ఎప్పుడు పరిచయం చేస్తావు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే స్కూల్కి వచ్చిందిగా చూడలేదా అని చెప్పి జూను అంటాడు. మరి నీతో పాటు లేదుగా అందుకే చూడలేదు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట లక్కీ. సరే ఈసారి పరిచయం చేస్తాలే అని చెప్పి జున్ను అంటాడు. మీ మమ్మీ మాత్రం భలే వంటలు చేస్తుందబ్బా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఈసారి మా ఇంటికి రా, మా మమ్మీతో నీకు ఇష్టమైన కూరలన్నీ వండిస్తాను అని చెప్పి జున్ను చెప్తాడు. మా మమ్మీ గులాబ్ జామ్ అయితే అదరు కొట్టేస్తుంది అనుకో అనగానే సరే అయితే ఈరోజు స్కూల్ అయిపోగానే నీతో పాటు వస్తాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే మరి మీ డాడీ ఏమనరా ఒప్పుకుంటారా అని చెప్పి జున్ను అంటూ ఉంటే ఎవరికి తెలియకుండా వస్తాలే అని చెప్పి అనగానే సరే అయితే అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. మరోపక్క లక్ష్మి ఆఫీస్కి వస్తుందన్నమాట. ఏంటి అందరూ అదోలా ఉన్నారు అని చెప్పి అక్కడ మేనేజర్ని అడుగుతుంది. టెండర్ ఏమైంది అనగానే అది మేడం అని చెప్పి అతను ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడు. అందరూ అదోలా ఉన్నారంటే టెండర్ మనకి రాలేదనుకుంటా, అయ్యయ్యో ఇప్పుడు ఎలా అని చెప్పి బాధపడుతూ ఉంటుందన్నమాట లక్ష్మి. ఈ లోపల ఇక్కడ కంపెనీ ఎంప్లాయీస్ అంతా లక్ష్మి చుట్టూ నించొని లక్ష్మిని సర్ప్రైజ్ చేస్తారు. అందరూ కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని చెప్తూ ఉంటే ఏంటి ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈ లోపల అర్జున్ వస్తాడు. కంగ్రాట్స్ లక్ష్మి, మరి సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవాలి కదా అనగానే అవునా అయితే టెండర్ మనకు వచ్చినట్టేనా, అసలు అందరూ ఆఫీస్లో డల్గా ఉండేసరికి టెండర్ రాలేదేమో అని చెప్పి భ్రమపడ్డాను, మనకే వచ్చిందా అనగానే నువ్వు పెట్టిన ఎఫర్ట్స్కి మనకి రాకుండా ఎలా ఉంటుంది, మనకు వచ్చింది టెండర్, అయితే అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఇక చెప్తూ ఉంటాడనమాట అర్జున్ లక్ష్మికి.
ఇక మరోపక్క మిత్ర అనౌన్స్మెంట్ చేస్తారు కదా, వాళ్ళ కంపెనీ విన్ అయిందని మిత్ర లేవబోతూ ఉంటే 1 మినిట్ 1 మినిట్ అని చెప్పి ఇక యాంకర్ ఒక్క నిమిషం అని చెప్పి వాళ్ళ వాల్యూస్ అన్ని మళ్ళీ చూసుకుంటూ ఉంటారన్నమాట. Sorry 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 for the wrong announcement, అసలు విన్ అయింది ఎవరంటే అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని చెప్పి అనగానే ఇక అర్జున్ మిత్రని చూస్తాడనమాట. ఇక మిత్ర అదేంటి అన్నట్టుగా చూస్తూ ఉంటాడనమాట. ఇక అర్జున్ అక్కడికి వెళ్ళి నించుంటాడు. ఆ తర్వాత ఇక వాళ్ళు చెప్తారనమాట, జస్ట్ 1 డిజిట్ తేడాలోనే Arjun group of industries win అయింది ఈ టెండర్ అని చెప్పి చెప్తారు. ఏంటి 1 డిజిట్ తేడాతోని అదేంటి అలా ఎలా వెళ్ళింది వీళ్ళకి టెండర్ అని చెప్పి మిత్ర ఆలోచిస్తాడు.